గారైతే చాలా క్లారిటీతో ఎప్పుడు ఆయన మాట్లాడేది పదవి అనేది ఒక బాధ్యత, ఆ బాధ్యతతోనే ముందుకి నడవాలనేది మనకు సూచించడం జరిగింది. అలాగే మరి స్టీల్ ప్లాంట్ విషయం కూడా, స్టీల్ ప్లాంట్ విషయాన్ని నార్మల్ గా మర్చిపోతాం మనం. అసలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేదే అన్న రెండో రోజు మూడో రోజులోనే ఢిల్లీకి వెళ్ళి ఇది మా తెలుగు రాష్ట్రాల సెంటిమెంట్ అని చెప్పి చెప్పడం జరిగింది. కేవలం ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సెంటిమెంట్ అని చెప్పి అక్కడ అమిత్ షా గారితో మాట్లాడటం, ఆయన దీని మీద మేము దృష్టి పెడతామని చెప్పి చెప్పటం, సానుకూలంగా స్పందించటం, ఆ తర్వాత అది పూర్తిగా మరి ఇన్నాళ్ళు కూడా అవ్వలేదంటే, అది ప్రైవేటీకరణ అవ్వలేదంటే అది కేవలం జనసేన పార్టీ విజయం అనేది మళ్ళా మేము గుర్తు చేసుకున్నాం. ఇది ముమ్మాటికి జనసేన పార్టీ విజయం. మధ్యలో ఎంతో మంది ఎన్నో మాట్లాడుతూ ఉంటారు, వస్తామంటారు, అదంటారు, ఇదంటారు. వాలంటరీ స్కీమ్ కి మరి ప్రైవేటీకరణకి ఏమి లింక్ ఉందో, వాలంటరీ స్కీమ్ అన్నట్లోనే జరుగుతుంది, ఏం లింక్ ఉందో ఏవో ఏదేదో మాట్లాడుతుంటారు. వైసీపీ వాళ్ళు ఆ రోజు ప్రైవేటీకరణ ఆపకుండా, వాస్తవానికి చెప్పాలంటే ఆ భూములు ఏదైతే ఉన్నాయో ప్రైవేటీకరణ చేస్తే భూములన్నీ కూడా మనం లేఅవుట్ వేసేస్తే కొంతమంది అక్కడున్న నాయకులకి కూడా ఆఫర్ చేయడం జరిగింది. అది కూడా బయటపడింది ఇవాళ రేపు మీ అందరికీ తెలుసు. అలాంటి ములాఖతులు మేమేమి ఎక్కడ మాట్లాడాల, మేము ప్రాపర్ గా మాట్లాడాం. క్యాప్టివ్ మైన్స్ ఇమ్మని అడిగాము ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు క్యాప్టివ్ మైన్స్ ఇమ్మన్నారు. అలాగే మరి పాత ఎస్ఆర్కి ఎలాగైతే పైప్ లైన్ ఉందో ఆ మైన్ నుంచి మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా ఒక పైప్ లైన్ కూడా ఇమ్మని అడగడం జరిగింది. ఈరోజు 14,000 కోట్లు సుమారు ఇవ్వడానికి కూడా కారణం పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు. మరి ఇవన్నీ కూడా మేము మళ్ళా గుర్తుంచుకున్నాం. అలాగే ఎలా పడితే ఎలాగా మాట్లాడే పరిస్థితి కాదు. ఈరోజు సుగాలి ప్రీతి ఇష్యూ కూడా వాస్తవానికి మా దగ్గర ఏ పవర్ లేకపోయినా కూడా ఒక ఆడపిల్ల కోసం కర్నూలు వెళ్ళి మోర్ దెన్ 2 lakhs, 2 లక్షల పైచీలక ప్రజలతో ఆమెకి సంఘీభావం తెలియజేశాం. ఆ తర్వాత గవర్నమెంట్ నుంచి ల్యాండ్స్ కానీ, ఆవిడికి సపోర్ట్ కానీ, భర్త భార్య ఇద్దరికి గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ, ఇవన్నీ మరి మా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు జనసేన పార్టీ పోరాటం ఫలితమే. అయితే కేసు విషయంలో మీ అందరికీ తెలుసు, కేసు విషయంలో సిబిఐ అని చెప్పి పంపించి అది ఎక్కడో పక్కన పడేసి సిబిఐకి చేరకుండా చేసిన ఘనత వైఎస్ఆర్సీపీది. మేము వచ్చిన తర్వాత, కూటమి వచ్చిన తర్వాత దాన్ని ముందుకు కదిపి అప్పుడున్న డీజీపీ గారితో మాట్లాడి, హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడి ఇవన్నీ కూడా ముందుకు కదపడం జరిగింది. ఇప్పుడు కూడా మాకు మేము 100% మేము హోమ్ మినిస్టర్ గారితో మా ఎమ్మెల్యేలు కూడా మాట్లాడతాం ఈ విషయం మీద. డెఫినెట్ గా అమ్మాయికి న్యాయం జరిగినంత వరకు కూడా మేము వదిలే ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చెయ్యాలి. ఇదే కాదు, ఇలాంటి విషయాలు ఏది కూడా జరగకుండా స్ట్రిక్ట్ గా ఈ ఆంధ్రప్రదేశ్ లో లా అండ్ ఆర్డర్ ఉండడానికి ప్రతి అంశం మీద కూడా శాసన మండలిలో కానీ, శాసన సభలో కానీ, అలాగే పార్లమెంట్ లో కానీ వీటి మీద నిర్విరామంగా పోరాటం చేయడమే ఈరోజు మేము మాట్లాడుకున్నాం, మేము చేస్తున్నాం, అలాగే రాబోయే రోజుల్లో కూడా చేస్తాం. ఈ పార్టీ ఏదో చిన్నది ఏదో అది అని మాట్లాడారు. వాస్తవానికి చెప్పాలంటే 2024లో అప్పుడున్న పరిస్థితులకి మాకున్న సాధ్యాసాధ్యాలకి, అంటే క్యాండిడేట్ లేరని కాదు, సాధ్యాసాధ్యాలకి అప్పుడున్న పరిస్థితులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత నిలదొక్కుకే లేదనేదే ఒకటే భావన మా నాయకులది, మా పవన్ కళ్యాణ్ గారిది. నిలదొక్కుకోలేకపోయింది. అందుకే అన్కండిషనల్ గా 2014లో సపోర్ట్ చేయడం జరిగింది కూటమికి వివిధ రకాలైన దీంట్లో. మళ్ళా 2024లో కూడా పవన్ కళ్యాణ్ గారు అదే రీతిలో ఈ రోజుకి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలాగైనా నిలబెట్టాలి అనే ఉద్దేశంతోనే ఈ కూటమి ఆ రోజు ఒప్పుకోవటం, 21 సీట్లు కూడా ఒప్పుకోవటం జరిగింది. ఈ రోజు మీరు చూశారు, బయట దేశాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు, చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు సొంత ఖర్చులతో వచ్చి కూటమికి, మోడీ గారి మీద నమ్మకంతో కూటమికి ఓట్లేసి మరి ఎప్పుడూ లేనంత మెజార్టీలతో, ఎప్పుడూ లేనంత మ్యాండేట్ 164 అసెంబ్లీ సీట్లు ఇచ్చి చేయటం అనేది అది కేవలం మా నాయకుడికి ఉన్న ఈ రాష్ట్రం మీద ఉన్న చిత్తశుద్ధి మీద ఆధారపడి వచ్చినవి. అలాగే కూటమిలో ఉన్న నాయకులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి మీద నమ్మకంతో వచ్చినవి. ఇవి కూడా మేము గుర్తు చేసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో కూటమి ధర్మాన్ని పాటిస్తూ, కూటమిని పాటిస్తూ ఎవరి పార్టీ వాళ్ళు డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్లే పరిస్థితుల్లో జనసేన పార్టీ కూడా బలోపేతం దిశగా మేము నాయకులం అందరం కూడా కష్టపడి పని చేయాల్సిన బాధ్యతని మళ్ళా గుర్తు చేసుకున్నాం. దీని మీద మరి మనోహర్ గారు కూడా పార్టీ కోసం మా శాసనసభ్యులు కానీ, శాసన మండలి సభ్యులు కానీ, ఎంపీల్ని కూడా వారానికి ఒక రోజు పార్టీకి పూర్తిగా ఇవ్వాలి అనేది మేమందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. అలాగే మా సేనతో సేనాని అనే కార్యక్రమంలో భాగంగా ఎప్పటి నుంచో ఉన్న కార్యకర్తలు, కొత్తగా జాయిన్ అయిన కార్యకర్తలు అందరితో కూడా ఆయన పర్సనల్ అంటే పబ్లిక్ గా ఆయనతో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అందులో ఒక అబ్బాయి సురేష్ అని మన గాజువాక నియోజకవర్గం నుంచి ఒక సలహా ఇవ్వటం జరిగింది. ఈసారి మీరు విజిట్ చేసినప్పుడు కార్యకర్త ఇంట్లో పడుకోండి అంటే దానికి సానుకూలంగా స్పందించి డెఫినెట్ గా ఎక్కడికి వెళ్ళినా అక్కడ కార్యకర్త ఇంట్లో పడుకోవడమో లేదా ఆ కార్యకర్త ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న కార్యకర్తలందరినీ కలవడమో చేస్తాను. కానీ నాకున్న పరిధి ఏంటనే దాని మీద చూసుకొని మీరు ఇబ్బంది పడకుండా ఉండే అంత పూర్తిగా మరి మా హరిప్రసాద్ గారికి అలాగే మనోహర్ గారికి అందరికి కూడా చెప్పడం జరిగింది. డెఫినెట్ గా ఇలాంటి ఒక మంచి విషయాలు రాబోయే రోజుల్లో కూడా ఉండబోతున్నాయి. రేపు ఎల్లుండ, రేపు కూడా మరి 25 పార్లమెంట్లో కూడా సెలెక్ట్ చేసుకొని, అంటే సెలెక్ట్ అంటే ఆల్రెడీ మాతో కనెక్టెడ్ గా ఉన్నారు. కేవలం ఒక జన సైనికులే కాదు, వీర మహిళే కాదు, ప్రొఫెషనల్స్ కూడా, లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, అడ్వకేట్లు కానీ, ఉన్న వాళ్ళందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. పార్లమెంట్కి 15 మందిని, వాళ్ళతో కూడా రేపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా మరి ఇంటరాక్ట్ అవుతారు.
వాళ్ళ ఆలోచనలు తీసుకుంటున్నాం, ఎలా ఉండాలి ఏం ఉండాలి అనే దాని మీద ఆలోచనలు తీసుకుంటున్నాం. అలాగే కొన్ని కూటమిని ఎలా హ్యాండిల్ చేసుకోవాలనే దాని మీద కూడా మరి పార్టీ మరి ఒక దశాబ్దన్నర కాలంగా మాకు ఈ పార్టీ ఉంది కాబట్టి అడుగులు పూర్తిగా మంచిగా వేసే దిశగా మాకు డైరెక్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. రేపు కూడా ప్రతి ఒక్క కార్యకర్తని కూడా కలిసే పరిస్థితులు ఉంది. అలాగే ఎల్లుండి కూడా మరి కార్యకర్తలు మాకు క్రియాశీలకమైన కార్యకర్తలు 14,500 మేము డిజిటల్ గా పంపించడం జరిగింది. ఇంకొక 5 నుంచి 10,000 కూడా మరి పంపించడం జరుగుతుంది. మొత్తం ఒక 20 నుంచి 25,000 మంది అనే మేము ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళతో కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా, అంటే 11 గంటలకి స్టార్ట్ అయితే సాయంత్రం 7, 7:30 వరకు కూడా అదే ప్రాంగణంలో వాళ్ళందరితో కూడా మాట్లాడి అన్నీ కూడా రేపు ఎల్లుండ కూడా దశ దిశ మరి ఈ పార్టీ కోసం రాబోయే రోజుల్లో మేము ఏం చేస్తాం అనేది మా నాయకులు చెప్పబోతున్నారు. చాలా మంచి వాతావరణంలో నిజంగా ఈరోజు ఒక శాసనసభ్యుడిగా, ఒక జన సైనికుడిగా ఈరోజు నేనైతే ఇంత మంచి వాతావరణంలో ఇంత విలువైన, అంటే ఒక కార్యకర్తకి ఇంత విలువ ఇచ్చి ఆయన ప్రతి విషయం కూడా తీసుకునే తీరుని, రెస్పాండ్ అయిన తీరుని చూసి చాలా ఆనందంగా మాకు అనిపించింది. డెఫినెట్ గా జనసేన పార్టీ అనేది కలకాలం ఉంటది దేశంలోనే. ఎందుకంటే మాకు దేశం ముఖ్యం. ఈ దేశం కోసమే మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీ పెట్టడం జరిగింది. కాబట్టి దేశం కోసం అనునిత్యం కూడా ఒక సైనికుల్లా పనిచేసుకుంటూ ముందుకెళ్లే పరిస్థితులు ఉన్నాయనే దానికి మాకు ఈరోజు మరొక్కసారి మరి మాకు అవగాహన ఈ డిస్కషన్స్ లో వాటిలో మాకు తెలియటం జరిగింది. డెఫినెట్ గా రేపు ఎల్లుండి కూడా చాలా మంచి వాతావరణంలో జనసేన పార్టీ మీటింగు విశాఖపట్నంలో ఎప్పుడు పెట్టినా కూడా ఈ రాష్ట్రానికి మంచే జరిగింది. జనసేన పార్టీ ఈ 3 రోజుల మీటింగు ఈ రాష్ట్ర భవిష్యత్తుని దశ దిశ మార్చే ఒక ఈ మీటింగ్స్ అవుతాయని చెప్పి నమ్మకంగా మీ అందరికీ చెప్పడం జరుగుతోంది. ఇది ఈరోజు మరి మీ అందరి ముందు సంతోషంగా పంచుకుంటున్నాం.